పర్యటనకు వెళ్తా అంటే ఎంత పోలీసు పహారాల్లో అతని యాత్ర నడుస్తుంది ఎవడో చీకట్లో రాయిసిరాడు అంటే ఈయన మీదకి ఈయన చనిపేద్దామని చెప్పి అంత ఇంత గులకరాయి ఈయన పౌరమా పెట్ట గులకరాయి పెట్టి కొడతే పోవటాకి ఈయన పౌరమా పెట్టా గులకరాయి పెట్టి కొడతే పోవటాకి ఎవడు ఇసురుతాడు పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకి ఎవడు ఇసురుంటాడు ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు చేయించుకోవటం ఎమోషనల్ కనెక్టివిటీ అని ఒకటి ఉంటుంది మీరు దేశంలో ఏది జరిగినా కూడా వైలెన్స్ డైరెక్ట్ గా సంబంధం ఉన్న వాళ్ళే చేయరు వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు వ్యక్తిగతంగా దురభిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఎవరెవరు ఏదో చేయొచ్చు అలాగే ఈరోజు జరగని విషయాన్ని జరిగినట్టుగా ఈరోజు ప్రజలందరినీ మభ్యపెట్టే ఆలోచన చేయడం కూడా అందరూ గమనిస్తున్నారు రాజకీయంగా ఇక భవిష్యత్తు ఉండదు తన పార్టీ కనుమరుగైందని తెలిసి ఈరోజు దాని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ విధంగా కొత్త రాజకీయాన్ని పైకి తీసుకొచ్చారు కేవలం తన రాజకీయ లబ్ధి కోసం సింపతి కోసమే డ్రామాలు ఆడారు సింపతి కోసమే డ్రామాలు ఆడారు వారు ఎక్కువ తాపత్రయపడి ఇబ్బంది పడి ఏదో నాకు ఇబ్బంది వస్తుంది అనేటువంటి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసి సింపతి పొందేటువంటి సింపతి పొందేటువంటి అవసరం లేదు అనేటువంటిది మా తాలూకు సలహా సూచన ధనం అంటున్నారు ప్రజా సంఘాలు అంటున్నాయి నీకు బాగా ఈ డ్రామాలు అలవాటు అయిపోయినాయి నీకు బాగా ఈ డ్రామాలు అలవాటు అయిపోయినాయి ఒకసారి క్రీసెట్ వేస్తే ధర తీసిపోద్ది అని చెప్తున్నాను ఏం అప్పటి ప్రజల భావాలు తెలుసుకోవాలి ప్రజల ఫీలింగ్స్ని గౌరవించాలి మనోభావాలను గౌరవించుకొని వెంటనే తిరిగిపోవాలి దానికి అంత రచ్చదానికి ఇస్ జస్ట్ నథింగ్ బట్ ఏ పొలిటికల్ హై లెవెల్ డ్రామా పొలిటికల్ హై లెవెల్ డ్రామా ప్రజలందరూ మీద అత్యంత కోపంతో ఉన్నారు సరైన బుద్ధి అభిప్రాయం కావాలని చెప్పేసి ఈరోజు ఘోర వైఫల్యం చెందుతాము దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అలాంటి రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ఇంకొక కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది ఒక సాయంత్రం చూ గుర్తొస్తుంది ఇప్పుడు ఎవరు చేసిన పాపాలు ఆ జన్మలోనే మనం బ్రతుకున్నప్పుడే పరిహారం ఆ పాపాలు ఏదైపోతాయని యాత్రకెళ్ళి ఒక హై డ్రామా క్రియేట్ చేస్తున్నాడు అక్కడ యాత్ర హైలైట్ అవ్వాలంటే అక్కడేదో జరిగిపోతున్నట్టుగా తన మీదో దాడులు జరుగుతున్నట్టుగా చూపించాలని అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు వాళ్ళు అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు